ఈరోజు మేము ఫ్యాషన్ ఫ్యాక్టరీకి వచ్చేసాం, విజయవాడ ఫ్యాషన్ ఫ్యాక్టరీ. హవి బర్త్డేకి ఇంకా 1 వీకే టైం ఉంది. ఇంకా ఇక్కడ ఆఫర్స్ కూడా ఉన్నాయి, అలాగే మా దగ్గర కూపన్స్ కూడా ఉన్నాయి కదా నా బర్త్డే అప్పుడు తీసుకున్నవి. సో అవి ఈ రోజుతోనే లాస్ట్ డే అని చెప్పేసి వచ్చేసాం. ఇక్కడికి రాగానే స్కానింగ్ చేసుకోమన్నారు వాట్సాప్కి. ఇక్కడ నుండి రాగుంటుంది.
నేను అంత తెల్లగా ఉన్నాను.
వెళ్ళు.
బట్టలు పిల్లలే ఇలాగా చూసుకోవాలన్నమాట.
పొడవు ఎక్కువ,
అయితే ఇప్పుడు పొడవు ఉంది, ఏం చేద్దాం?
పొడవు ఎక్కువ.
కట్ చేసేద్దామా? పట్టుకొని తిరుగుతావా? ఇది ఈ షర్టా, ఈ షర్టా? అవును, అలాంటి ఇంకా ఉంటాయి కదా, చూద్దాం లేదా. ఇలా ఇద్దో ఏంటో నీ వల్ల అంత అసలు చేస్తున్నావా?
చేస్తున్నా.
అందుకే అమ్మాయిల్ని కానండి, ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి అబ్బాయిలకి ఉంది. దీని కాస్ట్ ఎంత ఉందో చూడండి, 1300, 1600, 1700 ఉన్నాయి హవి జీన్స్లు. ఇదేంటి పింకులు పింకులుగా ఉంది.
ఒక గంట సెలెక్షన్ చేసిన తర్వాత మాకు నచ్చిన కొన్ని షర్ట్స్ అయితే ఇవి. మరి లాస్ట్కి ఏం తీసుకున్నాం ఏంటి అనేది చూడాలనుకుంటున్నారా? అవి రియాక్షన్ చూడాలనుకుంటే ఫుల్ వీడియో చూడండి, లింక్ ఇస్తా కింద. Bye bye.